శ్రీకాకుళం జిల్లా,ఇచ్చాపురంలో శ్రీ స్వేచ్ఛావతి అమ్మవారి ఆలయంలో ప్రముఖ వ్యాపారవేత్త నల్లంపాటి నారాయణమూర్తి దంపతులు వారి కుటుంబ సభ్యులతో కైలాస గౌరీ నోము, సహస్ర కమలాల నోము నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. నోము అనంతరం వారు రెండు వేల మంది మహిళలకు పసుపు, కుంకుమ, గాజులు, బంగారపు చెవి పోగులు పంచిపెట్టారు. చివరిలో మూర్తి సతీమణి సత్యమాంబ మాట్లాడుతూ ఈ వ్రతం చేయడం వలన ఇంట్లో ఉన్న సకల దోషాలు తొలగి సకల ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో విరాజిల్లుతారని అన్నారు.
ఇవాళ విశిష్టత ఏంటంటే, ఇవాళ రోజు పార్వతీ పరమేశ్వరులకి ఇష్టమైన రోజు సోమవారం. లక్ష్మీనారాయణకి ఇష్టమైన మాసం పాల్గొన మాసం. అందువల్ల ఈ మాసంలో నోములు వ్రతాలు చేసుకుంటే ఎంతో పుణ్యమని పెద్దలు చెప్పిన మాట. ఈరోజు సోమవారం కాబట్టి కైలాస గౌరీ నోము, సహస్ర కమలాల నోము, పాన్పు పసుపు నోము, మారేడు దళాల నోము లక్ష్మీనారాయణకి పార్వతీ పరమేశ్వరుడికి చేయడం వల్ల పార్వతీ పరమేశ్వరుడికి కళ్యాణం చేసినట్టు, పాన్పు పసుపు చేసుకుంటే పార్వతీ పరమేశ్వరుడు శోభనం చేసినట్టు ఈరోజు విశిష్టత. ఈ నోము చేసుకోవడం వల్ల ఇంటి ఇంట్లో ఉన్న దోషాలు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సౌభాగ్యాలు కలుగుతాయని ఈ నోములు నోచుకుంటారు.